ఎక్స్ ఇ కుటుంబానికి ఇవ్వాలి కావాలి సంబంధిత అధికారులు వెంటనే అధికారులు వెంటనే కావాలి సంబంధిత అధికారులు వెంటనే

మా ఎన్నలు మీరే అన్నలు అనుకుంటామే ఎన్ను నా ఎన్నదమ్ము కూడా అసలు ఇల్లు లేరే నాయనైనా మేము బతుకుతుంటేనే నైనా మూడు సందే దాని పోతున్నాడే నేను మూడు నెలల సందే నాయ నా కొడుకు టాక్ చేసుకోలేడు నాయన వాడు ఏం పని చేయ తదు అందుకు నేను నాకు రోగాలు నేను గుండె నొప్పు తడికించినైనా నేనేం పని చేస్తాడు తండ్రి నేను ఎట్లా బతుకాలే తండ్రి అడ్డ తండ్రి నాకు హైరా మనం తండ్రి నేను పని జీపీ మేము ప్రమాదశత్తు గ్రామంలో లైట్స్ పెడుతుండగా అదుపు తప్పి చనిపోవడం జరిగింది ఇది చాలా దుర్మార్గమైన విషయం దానికి సిఐడి తరఫున తీవ్రంగా అధ్యస్తున్నాము ఈరోజు తాళిమ గ్రామంలో లక్ష్మణ్ లక్ష్మణ్ అనే జీపీ వర్క్ చనిపోయి ఈరోజు ఇరవై నాలుగు గంటలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వ అధికారుల నుంచి కానీ ఇలాంటి స్పందన రాలేదు ఇది చాలా దుర్మార్గం ఈరోజు గ్రామంలో స్వచ్ఛత ఉండాలంటే జీపీ వర్కర్ ఆరిగాళ్ళను కష్టపడి పని చేసిన గ్రామం గ్రామాభివృద్ధి చెందుతుంది કાણે અલાંજુ గ్రామ వర్కర్ జీఫ్గా చనిపోతే రోజు ఎలాంటి హామీ ఇవ్వకుండా రోజు దుర్మార్గంగా వివరిస్తున్నారు ఇప్పటి వరకు రోజు పన్నెండు అయిన కానీ ఇప్పటివరకు ఒక అధికారులు ఎంపీడో రాలేదు ఎంపీఓ రాలేదు సంబంధిత ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా రాలేదు ఈరోజు తక్షణమే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి వాళ్ళ కుటుంబానికి పది లక్షలు ఇవ్వాలి అదే రకంగా రోజు ఎంపీడో వచ్చి సంబంధిత అధికారులు వచ్చి కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్ ప్రకటించాలి అదే రకంగా రోజు వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా ఇది లేదు వాళ్ళ కొడుకు హ్యాండిక్యాప్ వాళ్ళ భార్య కూడా దీని ఉంది కాబట్టి ఆ పేద కుటుంబాన్ని ప్రభుత్వం యాభై లక్షలు ఇచ్చి వెంటనే ఆదుకోవాలి అదే రకంగా ఈ రోజు మేము కదలేదు తక్షణమే అధికారి ఇక్కడికి వచ్చి ఆ సమస్య పరిష్కరించాలని ఆ కుటుంబానికి ఆదికో కుటుంబాన్ని ఆదుకోవాలని సీడ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం

సార్ నిన్న చనిపోయాడు నిన్న చనిపోయినా మీరు సార్ నిన్న చనిపోయాడు నిన్న నాలుగు వరకు కానీ ఇప్పటివరకు వాళ్ళకి ఇలాంటి సార్ ఇప్పటికైనా మీరు వచ్చారు వాళ్ళకి సంతోషం వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు యాక్చువల్లీ అయినప్పుడు ఇన్సూరెన్స్ వందల ముప్పై రూపాయలు ఇన్సూరెన్స్ కడితే వాళ్ళకు ప్రభుత్వం చెల్లిస్తుంది కానీ ఇన్సూరెన్స్ కూడా కట్టలేరు అయినా దానికి ఎవరు బాధ్యత ఇస్తారు ఆ డబ్బులు ఎవరు ఇస్తారు అదే ప్రకారం ఇప్పుడు ఎలక్షన్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా పది లక్షలు ఇవ్వాలి వాళ్ళు కూడా పిలిపేయండి మాట్లాడుతున్నాడు మాట్లాడతాను వాళ్ళు కూడా పిలిపేయండి మాట్లాడండి ప్రభుత్వానికి వాళ్ళ కడుపు కూడా వాళ్ళ ఇంట్లో కూడా ఉద్యోగం ఇవ్వాలి కూడా పోస్ట్ ఆఫీస్ రెగ్యులర్ కూడా మొత్తం మనం ఇన్సూరెన్స్ చెప్పిటరీస్ కూడా చెప్పి మళ్ళీ మొత్తం చెప్పమని చెప్పినాం రెండు వేల ముప్పై రూపాయలు గటన్ కూడా సెక్యూరిటీవరం చెప్పండి చనిపోయింది కావచ్చు సెకండ్ ఇన్సూరెన్స్ చెప్పండి కట్టి వాళ్ళతో

అమ్మ ఆ రాత్రి కలపదర్ము కుంములో ఉన్నప్పుడు దర్పంచ్ తో టెక్నాలజీ రాయమాయ్ ఎందుకంటే సెక్రటరీ మాట్లాడనా మనం ఏం చేయగీ దర్పంచ్ నాకు మొత్తం చెప్తే అంటే అమ్మైన నాకు చిత్తదన్న

ఇప్పిస్తాను చెప్తారు ఇంకా కొంచెం చూస్తే దాకా మీ ఇప్పుడు అనుమానం ఉంది కదా నేను కాల్ మాట్లాడిన సార్ చెప్తున్నా మాట్లాడుతున్నాడు ఎప్పుడూ మనకి ఇస్తున్నాడు మనకు ఒక రాత్రి రాసిస్తే ఓకేనా మీకు ఇంకా అని ఉన్నాడు అతను అతను కూడా అన్న ఒకసారి ఏమి రమ్మని హాస్పిటల్ ఉన్నప్పుడు ఏం ఇస్తే చెప్పి వస్తే మాట్లాడితే నేను ఇప్పుడు ఓకే అన్న అది వచ్చేటట్టు మేము జరిగిందమ్మాటేం చేయలేం ఒక్క మాట చెప్పినా కూడా మనం ఏమైనా చేస్తున్నాం మనం మాట్లాడే కాకపోతే మాట్లాడి ఫైన్ చేస్తాను అది ఐదు లక్షలైతే అమౌంట్ అయితే ఇప్పించాను మన డిపార్ట్మెంట్ గవర్నమెంట్ నుంచి ఐదు లక్షలు మన డీసర్ గారు అది మన గవర్నమెంట్ నుంచి వచ్చే అమౌంట్ ఎంత తొందరగా పాల్గొంటుంది తొందరగా ఇచ్చింది డాక్యుమెంట్స్ ఇయడమే లేదు స్ట్ మార్టం రిపోర్ట్ని కాపీ అవన్నీ ఏమేమి ఉన్నాయి అన్నీ మేడం ఒకటి మీరు చెప్పారు ఆరు ప్రశ్నలు అందరం ఉన్నాము ఓకే అందరికీ సంతోషమే కానీ కొద్దిగా అవి అమలయ్యేటట్టు కూడా మీరు కొద్దిగా చర్య చేసుకోండి ఆ రెండు లక్షల ముప్పై వేలు అయితే ఎవరు ప్రశ్నలతో కూడా కొద్దిగా మీరు చర్య చేసుకొని ఎంపీడో గారు చక్కటిగా చెప్పి ఫస్ట్ చేయండి వాళ్ళు ఇంత మాత్రం ఒక ఉద్యోగం మేడం మీకు గుర్తు చేస్తారు వాళ్ళు వాళ్ళ కుటుంబము వాళ్ళ వాళ్ళ కుటుంబం లక్ష్యం మీద ఆధారపడదు కానీ అని చనిపోయాడు కానీ ఇప్పుడు మీ మీద ఆధారపడతారు మీరు ఒక ఉద్యమం ఇచ్చిననుకో ఆ ఉద్యోగం మీద ఆధారపడే కుటుంబం వస్తుంది ఆ ఉద్యోగం ఇచ్చే ప్రయత్నం చేయండి మీరు కూడా సార్ కుటుంబంలో కూడా రాజు రాజేస్తారు మీకు ఓకే అయితే లేదా

తప్పకుండా ఆయనకి ప్రభుత్వం తరఫున ఎప్పుడైనా వచ్చే అమౌంట్ అంతా మేము తప్ప తప్పకుండా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాము ఆయనకు వచ్చిన ఇన్సూరెన్స్ కానివ్వండి మేము నిన్ననే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాము ఇటు విషయము ప్రభుత్వం నుంచి వచ్చే సదుపాయం అలాగే గ్రామ పంచాయతీ నుంచి కూడా తప్పకుండా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా సహాయం చేస్తామని చెప్పారు తప్పకుండా మా వంద తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఫ్యామిలీకి సహకారం చేస్తాం అట్లాగే వాళ్ళ అబ్బాయి కూడా చదువుకున్నారు ప్రస్తుతం నిరుద్యోగి వారి క్వాలిఫికేషన్స్ ప్రకారం కూడా వారికి ఏదైనా ఉద్యోగం చూపించడానికి కూడా మేము ప్రపోజ్ గ్రామ పంచాయతీ దురదృష్టమైన సంఘటన మా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి లక్ష్మయ్య బరువులు పెడుతూ కరెంట్ షాక్కి గురై మించడం జరిగింది మరి ఇటు విషయం మాకు తెలియగానే మేము పైన మా ఆఫీసర్తో అందరూ మాట్లాడడం జరిగింది మరి శ్రీ దాము రాజకృష్ణ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది వారు వెంటనే దీనికి ఈ కలెక్టర్ గారికి ఫోన్ చేసి మరి వాళ్ళకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి అయితే రావాల్సి వస్తాయో అలాంటివన్నీ కూడా వాళ్ళకి చెందే విధంగా చేయాలని చెప్పేసి మంత్రి గారు తెలియడం జరిగింది మరి ఇక్కడికి వచ్చి మేము అదేవిధంగా వారికి అదే చెప్తున్నాం మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా డిఈఈ గారు మరి ఫైవ్ ల్యాక్స్ వరకు వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంది ఇద్దామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మరి గ్రామ పంచాయతీ నుంచి కూడా మన స్పెషల్ ఆఫీసర్ గారు ఎంపీఓ గారు అందరూ వచ్చారు వీళ్ళందరూ కూడా ఆ అబ్బాయి చదువుకున్న అబ్బాయి ఉన్నారు కాబట్టి అతనికి ఏదైనా ఉద్యోగం ఇచ్చే విధంగా ప్రయత్నిస్తాము తప్పకుండా వారికి ఏదైనా న్యాయం జరిగే విధంగా పనిచేద్దామని చెప్పి చెప్తున్నారు మరి అందరూ కూడా నేను వాళ్ళొకసారి చెప్తున్నా మా విలేజ్ అతను చాలా మంచిగా అతను గ్రామ పంచాయతీలో విధి విధానాలు నిర్వహిస్తూ చనిపోయినారు కాబట్టి అతనికి ఏదైనా ఒక పోస్ట్ కూడా ఇాలని చెప్పేసి మన ఆఫీసర్ని కూడా తెలియజేస్తూ థ్యాంక్ యూ సార్ మీరు ఒకటి ఒకటి రాతం కూడా రాజేస్తే వీళ్ళకి మేడం ఒకటి ప్రభుత్వం చెప్తే ఇచ్చి ఇస్తామని చెప్పి రాసిస్తే అయిపోతుంది అయితే ఎందుకు అంటే చింతకోటి ఇంతకుండా సేమ్ జరిగింది వాళ్ళకు మాట ఇచ్చారు కానీ ఇప్పటివరకు ఒక రూపాయి రాలేదు వాళ్ళు ఎవరు అడగాలి

ఆ వస్తా పోదా కట్టే శిర్మత నానైనా ట్కి వాట్సాప్ పెడతా ముందు వాల మనం కూడా నేనే శివమళ్ళ